Hello hi friends, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి బోడ కాకరకాయ కూరను రుచిగా ఎలా వండాలో చూపెడతాను. ముందుగాల ఒక పావు కిలో బోడ కాకరకాయలు తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలండి. ఇలా కడుక్కున్నాక ఒక గిన్నెలో తీసుకొని ఈ బోడ కాకరకాయలు అందులో వేసుకొని బోడ కాకరకాయలు మునిగే మట్టుకు నీళ్ళు పోసుకొని స్టవ్ పైన పెట్టి ఒక పది నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఒక పొంగు వచ్చినాక స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. ఇలా చల్లారాక ఇలా శుభ్రంగా కడుక్కుంటే మనకు బోడ కాకరకాయ పైన ఉండే ముళ్ళు లాంటిది బరక బరక ఉండే ఆ ముళ్ళు అనేది ఈజీగా ఇలా పోతుందండి. ఇలా కడుక్కు ఇలా కడుక్కున్నాక మళ్ళీ ఒకసారి నీళ్ళల్లో వేసుకొని మళ్ళీ ఒకసారి శుభ్రంగా కడుక్కొని ఈ కాకరకాయలను అయితే నాలుగు వచ్చలుగానైతే కట్ చేసుకోవాలండి. లోపల ముదురు గింజ ఉంటే తీసేయాలి, లేత గింజలు అలాగనే వదిలేయాలండి. ముదురు గింజలు తింటుంటే పంటి కింద పడి కసిక్ కసిక్ అంటే ఇష్టం ఉండదు. అందుకోసం అయితే ఇలా గింజలు తీసుకుంటా కట్ చేసుకోండి. ఇలా డైరెక్ట్ మనము బోడ కాకరకాయలను ఉడకపెట్టకుండా కూడా చేయొచ్చు, ఓకేనా. ఇలా అన్నీ కట్ చేసి పెట్టుకున్నాక ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని టూ టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలండి. నూనె వేడయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు వేగాక ఉల్లిగడ్డలు వేసుకొని కలుపుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వీటిని ఉడికించుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఉడికించుకుందాం. ఇప్పుడు బోడ కాకరకాయలు వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉప్పు పసుపు వేసి ఉడికించుకోవాలండి. మూత పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకోవాలండి, లేకపోతే అడుగు మాడిపోయి కూర టేస్ట్ అనేది మా చేంజ్ అవుతుంది. అందుకోసం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇలా బోడకాకరకాయ ఐదు నిమిషాలు ఉడికాక ఇందులోకి పావు కిలో టమాటాలు వేసి మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా టమాటా కూడా బాగా ఉడికాక రుచికి సరిపడు కారపొడి వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టి కారాన్ని ఉడకనియాలి. అలాగే ధనియా పౌడర్ ఉంటే వేసుకోవచ్చండి, ఓకేనా. ఇప్పుడు కొంచెం అంతా ఒక టీ గ్లాస్ నీళ్ళు పోసుకుంటే మంచి గ్రేవీతోటి బోడ కాకరకాయ కూర అయితే రెడీ అవుతుంది ఫ్రెండ్స్, ఓకేనా.
ఇలా ఒక ఐదు నిమిషాల పాటు ఈ కూరను ఉడికించుకున్నామంటే ఎంతో రుచికరమైన బోడ కాకరకాయ టమాటో కూర అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? లాస్ట్లో కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన బోడ కాకరకాయ కూర రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా?
Bye.
Bye bye.
Bye.